పసుపు ఉప్పేసి ఇక్కడ ఉడకబెట్టినాను. కుక్కలకి అన్నదానం చేద్దాం, కుక్కలకి అన్నదానం చేద్దాం, కుక్కలకి అన్నదానం చేద్దాం. అప్పు సౌండ్ కొడతనే ఉంటాడు ఆ గిన్నెనైతే. నాకు చిరాకు వేస్తుంది, నాకు చిరాకు వేస్తుంది, నాకు చిరాకు వేస్తుంది. నాకు చేయకుండ్రే, సౌండ్ చేయకుండ్రే. అప్పుడే నీళ్ళు పోస్తావా?
కింద అడుగంటుతుంది.
ఏం అంటది టమాటా.
నేను
హలో అండి అందరికి, welcome to my channel Shalini Mahesh. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే బోటి మెంతం కూర వండుతున్నాను అనమాట. సో నేనైతే ఇక్కడ మెంతం కూర రెండు కట్టలు తీసుకున్నానండి. అది ఇంతే అయ్యింది పెద్ద మెంతం. ఇక్కడనేమో బోటిని ఉడకబెట్టినాను అనమాట. పసుపు ఉప్పు వేసి పసుపు ఉప్పు వేసి ఇక్కడ ఉడకబెట్టినాను. ఇట్లా ఉడికిందనమాట. ఇప్పుడు ఇందులో షాజీరా మసాలా దినుసులు, షాజీరా, పట్టా, లవంగా, ఇలాచి, కొంచెం పచ్చిమిర్చి, అట్లానే ఆనియన్స్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు చూసారా, పచ్చి వాసన పోయింది. ఇప్పుడు ఇందులో పుదీనా మెంతం కూర యాడ్ చేద్దాము. ఇప్పుడు పసుపును వేసుకుందామండి. ఆల్రెడీ ఉడికించేటప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెమే పసుపు పడుతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత బోటీని యాడ్ చేసుకుందాము. ఇది ఫ్రై అయిందండి. ఇప్పుడు బోటీని యాడ్ చేసుకుందాము. ఇదిగోండి, వేడిపోయొచ్చా?
లొకేషన్ వేరే చాలా పడ్డదాన్ని.
మళ్ళీ నువ్వు వండకుండా అలిగి వెళ్ళిపోయినామో అనుకుంటూ. జరుగు, ఇంకా అయిపోయింది.
జర్ నేను చేస్తా, జర్ నేను వండుతుంది,
అరే వేసేసినావా? వేసే
నేను చేస్తాను నాన్న.
అరే వేసేసి ఇంకేముందండి, ఉప్పు కారం వేయాలి అంతే. ఉప్పు కారం మసాలా వేయాలి.
అంతేగా నేను వేస్తాను.
అరే ఆగు, కొంచెం వేగాలి.
మాడుతుంది కింద వేడి.
ఏం ఆడదు, ఆగు ఒక్క నిమిషం ఆగు. ఇగో చూడు, కొంచెం వాటర్ నీస్ నీస్ ఉంటుంది, ఆగు. నేను వెయ్యకని చెప్పినా, నేను నిజంగా ఇప్పుడే వేసిన బోటి, ఇప్పుడే వేసిన, ఇప్పుడే వేసిన కదా.
అది చెప్తారా?
అది చెప్తారు చూడు కామెంట్లో, చిక్క
చెప్పండి. ఇప్పుడే చేసిరా? మా బిడ్డ చెప్తుంది ఇప్పుడే కాదు అప్పుడే చేసింది అని చెప్పి.
కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఇప్పుడే వేసి ఆగుతావా? ఇప్పుడే వేసి ఇట్లా వచ్చి, ఇప్పుడే వేసినా కదా, ఇప్పుడే వేసినాకనే ఇట్లా వచ్చిండవు కదా. కొంచెం అది ఆయిల్ కొంచెం ఫ్రై కావాలి. కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి కొంచెం,
మమ్మీ మమ్మీ ఎప్పుడు చేసింది కర్రీ బోటి?
చెప్తుంది అది మంచిగా
సరే వాటర్ తెప్పు తాగనీకి నాకు.
ఉండని. ఆయిల్ మంచి మిక్సీ అన్నావు, అప్పుడే వేయకు కారం, చెప్తున్నా నేను. ఎంత వేస్తున్నావు చెప్పవా? ఏమన్నా మాట్లాడు.
త్రీ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ఉప్పు వేసిన,
బోటిని ఫస్ట్ ఉడకబెట్టిన వాటర్ ఉండే కదా, అవి తీసి పక్కన పెట్టిన అనమాట. సో ఇప్పుడు అందులో రైస్ వేసేసి అది ఉడికిన తర్వాత కుక్కలకి అన్నదానం చేద్దాం, కుక్కలకి అన్నదానం చేద్దాం, కుక్కలకి అన్నదానం చేద్దాం. ఏం వేసినావే చెప్పేయి, వస్తావు మధ్యలో చేస్తా అంటావు కథం. ఏం వేసినావు?
ధనియా పౌడర్ వేసిన, గరం మసాలా వేస్తున్నా,
ఇంకా
చాలు.
చికెన్ మసాలా తెచ్చేది ఉండే రోజు. ఎమ్మి ఎమ్మి మేమైతే అబ్బా ఎప్పుడైనా వేసుకున్నామా నీ బోటి మీద?
First time
first time చేస్తున్నాము. ఏ ఆపు, సౌండ్ కొడతనే ఉంటాడు ఆ గిన్నెనైతే. నాకు చిరాకు వేస్తుంది, నాకు చిరాకు వేస్తుంది, నాకు చిరాకు వేస్తుంది, నాకు చిరాకు వేస్తుంది. మేమైతే ఫస్ట్ టైం చేస్తున్నాం అనమాట. ఆనెస్ట్ ఏ చిప్ ఆనెస్ట్ రివ్యూ ఇస్తాము. కట్లు ఇస్తున్నావే. మేమైతే ఫస్ట్ టైం చేసుకుంటున్నాం అనమాట. సౌండ్ చేయకుండ్రే, సౌండ్ చేయకుండ్రే, సౌండ్ చేయకుండ్రే. అప్పుడే నీళ్ళు పోస్తావా?
కింద అడుగంటుతుంది ఎట్లా
ఏం అంటది టమాటా వేస్తే ఏం కాదు, ఇప్పుడు కాదు.
టమాటా వేస్తే ఉడకది బోటి తెలుసా నీకు?
చీ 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 అది ఎట్లా అవుతుందో ఏమో, నాకైతే డౌటే. జా దీనికి నీళ్ళు లేనట్టు నల్ల నీళ్ళు తాగుతుంది చూడు.
అది ఇటు వస్తుంది, ఇది ఇటు వస్తుంది. ఆగం, దీన్ని ఆగమంట, దీన్ని ఆగమంట, దీన్ని ఆగమంట. మేమైతే ఫస్ట్ టైం చేసుకుంటున్నాము మెంతం బోటి. ఆనెస్ట్ రివ్యూ ఇస్తాను నేనైతే, ఎట్లొచ్చింది ఏంటి అన్నది మీరు ట్రై చేయొచ్చా చేయొద్దా అన్నది చెప్తా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏం లేదు ఏం లేదు ఏం లేదు ఏం లేదు అంతే. ఇప్పుడు ఈడికి వచ్చేయి అబ్బా, ఈడికి తీసుకొచ్చేయి. నేనే కావాలని ఎక్కువ వాటర్ పోసిన డాగ్స్కి కావాలని చెప్పి. ఇప్పుడు ఇందులో రైస్, ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసి ఇందులోనే రైస్ వేసేసి, అయ్యో కదిలియకు బెట్టా, అందులోనే రైస్ వేసేసి ఇంకా డాగ్స్కి అన్నదానం చేస్తాం అన్నమాట. ఎప్పుడు బోటి వండుకున్నా కూడా అదే ఉడకబెట్టిన వాటర్ మిగులుతాయి కదా, అందులో కొన్ని బియ్యం వేసేసి అన్నం వండేసి ఇంకా డాగ్స్కి సర్వ్ చేస్తాం అన్నమాట. సో అప్పుడప్పుడు కొన్ని మంచి పనులు చేయాలి కదండి, అప్పుడప్పుడు కొన్ని మంచి పనులు చేయాలి కదండి. నేనైతే అన్నం వండేసేసి పక్కన పెట్టేసిన. ఇంకేం చెప్పాలి, మీలో బోటి ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. నువ్వు ఎందుకు వస్తున్నావు, ఎందుకు వండుతున్నావు నాకు అర్థం కాదు. నువ్వు ఈడ నించోనేమన్నా చెప్పాలా కానీ సాయం చేసి పోతే ఎట్లనే నువ్వు ఈడ ఉండి కొంచెం ఎంటర్టైన్ చేయాలి కదా వాళ్ళని. ఏం చేసినావు ఇప్పుడు? ఏముంది? ఏం చేసినావు
ఏం చేయాలి, ఏం చేసిన?
మళ్ళీ? ఇప్పుడైతే ఇట్లా ఉడికిందండి. ఇప్పుడు ఇందులో ఏం యాడ్ చేస్తావు? ఉడికిన తర్వాత టమాటాలు యాడ్ చేస్తాను. సాల్టే అవి అన్ని టమాటాలు.
నాకు కారం పడుతుంది అనిపిస్తుంది.
వేస్తా వేస్తా టమాటా వేసినా కదా, టమాటా వేసినా కొంచెం టమాటా ఉడికినాక టమ్ టమాటా వేస్తా.
గట్టిగా మాట్లాడింది వినిపించదు.
టమాటా వేసినాక కొంచెం ఉడికినాక ఉప్పు కారం మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవచ్చు.
ఇప్పుడు మళ్ళీ మూత పెడతావా?
పెట్టా.
ఉడికిందా బోటి? కొంచెం ఉడకాలి కదా, ఉడకాలి కొంచెం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆయనకు ఆకలి వేస్తుందని ఆయన తినేస్తుండు. సో ఇప్పుడైతే నేను మీకు టేస్ట్ చేసి చెప్తాను. వేడి వేడి బోటి కర్రీ రెడీ అయిపోయింది. బోటి మెంతం కూర ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను మీకు. సూపర్ వచ్చిందండి టేస్ట్ అయితే బాగుంది.
ఏమైంది?
బోటి చాలా మందికి ఇష్టం ఉండదు, కానీ మంచిగా వండుకుంటే మంచి టేస్ట్ అవుతుంది. ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please don't forget to like, share and subscribe to my channel for more videos. And thank you అండి. బాయ్ బాయ్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్. Bye bye.